Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. ఈరోజు అయితే మీరు తమ్మునేలు చూసారు కదా, మనకైతే
హాయ్, చూద్దాం మరి మనకు ఏం పోస్టులు ఉన్నాయి, ఏం కథ information అయితే చూద్దాం. తమ్మునేలు అయితే చూసారు కదా, మనకు రెవెన్యూ శాఖలో అయితే 217 పోస్టులు మంజూరు చేసినటువంటి telangana ప్రభుత్వం అన్నమాట. సో మరి ఆ పోస్టులు అనేది ఇప్పుడు చూద్దాం. మరి వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూసుకుంటే మనకు నిరుద్యోగులకు మరొక గుడ్ న్యూస్ అన్నమాట. మనకైతే telangana ప్రభుత్వం త్వరలోనే ఒక భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసేందుకైతే రంగం సిద్ధమైంది. అందుకోసమైతే రెవెన్యూ శాఖలో దాదాపు 217 పోస్టులను అయితే మంజూరు చేస్తూ సర్కార్ అయితే నేడు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అంటే ఆమోదం అయితే తెలిపింది 217 పోస్టులకైతే. ఇంకా నోటిఫికేషన్ రాలేదు, త్వరలో నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇది ఎక్కడ అంటే మనకు LandAdministration విభాగంలో ఈ పోస్టులు ఉన్నాయి. మనకి ఎక్కడ ఈ department అంటే సిసిఎల్ అనమాట. LandAdministration విభాగంలో ఈ పోస్టులను అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసినటువంటి 15 కొత్త రెవెన్యూ మండలాలలో దాదాపు 189 పోస్టులు, అలాగే 2 డివిజన్ల కోసం మరొక 28 పోస్టులను అయితే మంజూరు చేస్తూ జీవో విడుదల చేసింది. సో మనకైతే మన telangana స్టేట్లో ఉన్నటువంటి 15 కొత్త రెవెన్యూ మండలాలు అయితే దాదాపు 189 పోస్టులను అయితే ఇచ్చింది. అలాగే 2 రెవెన్యూ డివిజన్ల కోసం దాదాపు ఇంకొక 28 పోస్టులను అయితే మంజూరు చేస్తూ ఒక జీవో అయితే రిలీజ్ చేసింది. మొత్తానికి 217 పోస్టులకైతే త్వరలోనే అయితే ఒక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎవరైతే జాబ్స్ కోసం చూస్తున్నారో అడ్మినిస్ట్రేషన్ సైడ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసుకోండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇది నిరుద్యోగులకు ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. 217 పోస్టులు అనమాట. చూసుకుంటే మనకి ఇది ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఈ పోస్టులన్నీ telangana లో ఉన్నటువంటి గద్వాల, నల్లగొండ, వికారాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో ఈ పోస్టులను అయితే భర్తీ చేసేందుకు అతి త్వరలోనే అయితే telangana ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుందన్నమాట. సో నేను చెప్పినటువంటి పైన ఉన్న పేర్లు ఈ యొక్క గద్వాల, నల్గొండ, వికారాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో మాత్రమే ఈ పోస్టులను అయితే భర్తీ చేసేందుకు త్వరలో అయితే ఒక నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం నుంచి అయితే రాబోతుంది. సో చూసుకోండి మరి ఈ డిస్టిక్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో unemployment వాళ్ళ క్యాండిడేట్స్, సో చూసుకోండి. సో ఈ ప్రకటన అయితే నిరుద్యోగులకు ఒక చిన్న ఆపర్చునిటీ అనమాట. మనకు జాబ్స్ కొన్ని రాబోతున్నాయని. కాగా కొత్త పోస్టుల మంజూరు చేయడం పట్ల అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ ఉద్యోగులు సైతం తమపై గల భారం తగ్గబోతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో కొందరు అయితే ఏంటంటే ఇన్ఛార్జ్ బాధ్యతలు చేస్తున్నట్టున్నారు. సో ఈ యొక్క కొత్త నియామకాలు జరిగితే వాళ్ళకు కొంచెం పని భారం కూడా తగ్గుతుంది కాబట్టి సో ఈ పోస్టులు అయితే త్వరలోనే భర్తీ చేసే అవకాశాలు ఉన్నట్టున్నాయి. సో చూసుకోండి మరి ఈ డిస్టిక్లలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో unemployment వాళ్ళకు.
ఇది ఈరోజు information అనమాట. information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని నాకు సపోర్ట్ చేయండి. This is me Cryantech 0508. This is Chandu అనమాట. సో మంచి ఆపర్చునిటీ telangana లో ఉన్నటువంటి ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ సైడ్ జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ. నేను చెప్పినటువంటి పైన ఉన్న జిల్లాలో ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఆపర్చునిటీ అయితే త్వరలో అయితే నోటిఫికేషన్ రాబోతుంది, చూసుకోండి. మరి మంచి ఆపర్చునిటీ రాగానే అప్లికేషన్ చేసుకోండి. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే దానిపైన కూడా నేను ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే చేస్తా. అంతవరకు అయితే ఒకసారి చూసుకోండి. దాదాపు 217 ఉద్యోగాలను అయితే మంజూరు చేసిర్రు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇది ఎక్కడంటే SCCL అనమాట. LandAdministration విభాగంలో ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. దీనికైతే green signal వచ్చింది. సో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయాలన్నమాట, అంతే. ఓకేనా? ఇది information. నచ్చింది అనుకుంటున్నాను. మరి సబ్స్క్రైబ్ కొట్టు, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.